అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వెయ్యి కోట్ల రెమ్యూనరేషన్ తీసుకునే హీరో అంటే హాలీవుడ్ స్టార్సే గుర్తొస్తారు. మరి రెండు వేల కోట్ల రెమ్యూనరేషన్ అంటే కూడా వాళ్లే గుర్తు రావాలి. కానీ ఆ రోజులు పోయాయి. రెండు వేల కోట్ల పేరు చెప్పగానే super star Mahesh Babu, man of masses ఎన్టీఆర్ఏ గుర్తుకు రావాలి. అదే జరుగుతోంది. ఐదు వందల కోట్ల రెమ్యూనరేషన్తో పాన్ ఇండియా కింగ్ అనిపించుకున్న ప్రభాస్ కూడా సడన్ గా మూడో ప్లేస్ కి వెళ్ళిపోయాడు. ఇంతవరకు ఒక్క పాన్ ఇండియా మూవీ చేయని మహేష్ బాబుకి రెండు వేల కోట్ల రెమ్యూనరేషన్ అంటే అది జరిగే పని కాదనిపించవచ్చు. కానీ అదే జరుగుతుంది. దీనికి పాన్ ఇండియా హిట్లకి ఏమాత్రం సంబంధం లేదు. ఐదు పాన్ ఇండియా హిట్లతో కింగ్ అనిపించుకుంటున్న ప్రభాస్కి ఉన్న క్రేజ్ వేరు. అయినా తనకి పదిహేను వందల కోట్ల రెమ్యూనరేషన్ రేంజే వచ్చిందని తెలుస్తోంది. ఎన్టీఆర్ కూడా రెండు వేల కోట్ల పారితోషికం జేబులో పడబోతుంది. ఇవేవి ఊహలో అతిశయోక్తిలో కాదు, పక్కా ప్రణాళికతో మార్కెట్ని బేస్ చేసుకునే ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ ఏకంగా హాలీవుడ్ హీరోలని రీచ్ అవ్వడం కాదు, మించిపోతున్నారు. అదెలా సాధ్యమో మీరే చూసేయండి. ఇందులో ట్విస్ట్ ఏంటంటే అసలు ఈ స్టోరీలో బాలీవుడ్ హీరోల పేర్లే వినిపించే పరిస్థితి లేదు. దానికి కారణం కూడా చూడండి.
హాలీవుడ్ స్టార్ బ్రాడ్ పిట్ పదిహేను వందల కోట్లు తీసుకుంటాడు. కానీ మన హీరోలు అందులో పది శాతం అంటే నూట యాభై కోట్లు తీసుకుంటే అదో పెద్ద మ్యాటర్. కానీ ఇది ఒకే ఏడాది వరకే. అంతకుముందైతే మరీ ఘోరం, ఇరవై ఐదు నుంచి యాభై కోట్లు తీసుకుంటే అదో సెన్సేషన్. కానీ ఇప్పుడు లెక్క మారింది. హాలీవుడ్ హీరోలకు దీటుగా ఐదు వందల కోట్లను తీసుకుంటూ రెబల్ స్టార్ వరల్డ్ టాప్ ఫైవ్లో చేరాడు. కానీ ఇది కూడా పాత ముచ్చటే. ఎందుకంటే మనోళ్ల లెక్కలు వందల కోట్ల నుంచి వేల కోట్లకు మారాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు తన ఇరవై తొమ్మిది మూవీతో రెండు వేల కోట్లు సొంతం చేసుకోబోతున్నాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి కూడా రెండు వేల కోట్లు దక్కుతున్నాయి. రెబల్ గాడ్ ప్రభాస్ పదిహేను వందల కోట్లు తీసుకుంటున్నాడంటేనే నమ్మగలమా? కానీ అతిశయోక్తిలా అనిపించవచ్చు. కానీ ఇదే జరుగుతుంది, ఇదే నిజం కూడా. అలా అయితే ఇది ఇండియా మొత్తం సెన్సేషనల్ అయ్యేది, మీడియా మొత్తం ఈ ముగ్గురు గురించే మాట్లాడుకునేది. కానీ అలా జరగట్లేదు. అలా అని ఈ ముగ్గురు పారితోషికం రెండు వేల కోట్లు, పదిహేను వేల కోట్లు అనేది కూడా నిజం. ఇక్కడే ఇదో ట్విస్ట్. బేసిక్గా హీరోలు పారితోషికం తీసుకోవడం కుదిరితే ఏదైనా ఏరియా రైట్స్లో షేర్ తీసుకోవడం కామన్. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ ప్రాఫిట్స్లో షేర్ తీసుకుంటున్నాడు మహేష్ బాబు. ఈ సినిమా బడ్జెట్ వెయ్యి కోట్లు. యాభై ఐదు వేల థియేటర్స్లో ఈ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే పదివేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల వరకు వచ్చే ఛాన్స్ ఉంది. మినిమం పదివేల కోట్ల వసూళ్లు ఎక్స్పెక్ట్ చేసినా అందులో వెయ్యి కోట్లు పెట్టుబడి తీసేసి తొమ్మిది వేల కోట్లలో యాభై శాతం అంటే నాలుగు వేల ఐదు వందల కోట్లు నిర్మాతకు పోతే మిగతా యాభై శాతంలో సగం హీరోకి, మరో సగం రాజమౌళికి, అంటే ఇద్దరు చెరో రెండు వేల కోట్ల వరకు దక్కించుకునే అవకాశం ఉంది. ఇదే ఇప్పుడు సెన్సేషన్ అయ్యే టాపిక్. ఎన్టీఆర్కి డ్రాగన్ నాలుగు వేల కోట్ల సినిమా అంటున్నారు. దీనికి హీరో ఏకంగా మూడు వందల కోట్ల రెమ్యునరేషన్, ఇరవై ఐదు శాతం ప్రాఫిట్లో షేర్తో పాటు ఓటీటీ రైట్స్ కూడా దక్కించుకున్నాడు. వాటన్నింటికి లెక్కిస్తే రెండు వేల కోట్లు దక్కుతున్నాయి. ఇక ఐదు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే ప్రభాస్ స్పిరిట్కి ముప్పై శాతం ప్రాఫిట్స్లో షేర్ తీసుకోబోతున్నాడు. ఆ డీల్ ప్రకారం ఈ మూవీ ఐదు వేల కోట్లు రాబడితే అందులో పదిహేను వందల కోట్లు తనకు దక్కినట్టే. సో లాభాల్లో వాటాలు తీసుకుంటూ కో ప్రొడ్యూసర్లా మారుతున్న హీరోలు ఇలా హాలీవుడ్ స్టార్స్ని మించేలా రెమ్యునరేషన్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు.